అందరికీ నమస్తే. ఈరోజు నేను ఫస్ట్ టైము కొర్రలతో దోశ చేస్తున్నానండి. దోశలు అయితే చాలా బాగా వచ్చింది. మామూలు బియ్య పిండి దోశలకి ఈ కొర్రల దోశలకి ఏమీ పెద్దగా తేడా అనిపించలేదండి. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను ఒక రెండు గ్లాసులకి కొర్రలు తీసుకున్నాను. దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకునేది అయ్యాక ఒక బౌల్ తీసుకొని అందులో ఈ కొర్రలు వేసుకోవాలండి. తర్వాత వాటర్ వేసి ఒక నాలుగైదు సార్లు బాగా కడగాలి. కడిగాక కొర్రలు మునిగే వరకు వాటరు పోసి పెట్టాలి. ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు నానితే సరిపోతుందండి. తర్వాత ఇది పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు ఏ గ్లాసులో అయితే మనము కొర్రలు తీసుకున్నామో అదే గ్లాస్తోనే ఒక గ్లాసు మినపప్పు వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక చిన్న టీ స్పూన్కి మెంతులు వేసుకోవాలి. ఈ మినప్పప్పు మెంతులు కూడా ఒక రెండు నుంచి మూడు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ మినపప్పు కూడా ఒకసారి బాగా కడిగేసి మళ్ళీ మునిగేంత వరకు నీళ్ళు పోసి పెట్టుకోండి. తర్వాత అదే గ్లాస్కి ఒక సగానికి అటుకులు కూడా నానబెట్టుకోండి. అటుకులు ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. ఇప్పుడు కొర్రలు ఒక సిక్స్ అవర్స్ దాకా నానబెట్టాను. అది మాత్రం ఒకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే జార్లోనే కడిగిపెట్టి నీళ్ళు వడబోసుకున్న మినపప్పు మెంతులు వేసుకోవాలి. మీరు వాటర్ మధ్య మధ్యలో చూస్తూ పోస్తూ గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ అయ్యాక ఇందులోనే అటుకులు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మినప్పప్పు గ్రైండ్ చేసుకున్నాక ఇందాక మనము కొర్రలు గ్రైండ్ చేసుకున్నాం కదా, అందులోనే ఈ మిశ్రమాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొర్రల దోశలు మీకు మార్నింగ్ కావాలంటే ముందు రోజు ఈవినింగ్ ప్రిపేర్ చేసుకోండి. లేదంటే నైట్ కావాలనిపిస్తే మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటు తిరిగి మీకు కొర్రలు ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు నానితే చాలా బాగుంటుంది. పిండి ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు దీనిపై ఒక మూత ఉంచి నైట్ అంతా అలానే పెట్టేయాలి. తర్వాత ఇది కొద్దిగా పులిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా ఉందండి. చూడండి, ఈ విధంగా పులిసాక ఇప్పుడు ఇందులో తగిన వాటర్ పోసుకొని అలాగే సాల్ట్ తగినంత వేసుకోవాలి. సోడా అయితే నేను వేయడం లేదు. ఇప్పుడు మామూలుగా మనము ఏ విధంగా అయితే మామూలు దోశ పిండికి కలుపుతామో పిండి అదే విధంగానే కలుపుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ కొర్రల దోశలకి కాంబినేషను సాంబార్ కానీ పల్లీల చట్నీ కానీ అల్లం పచ్చడి కానీ చాలా బాగుంది. దేనికైనా ఈ దోశలు చాలా బాగుంటుంది. ఇప్పుడు నాన్ స్టిక్ కానీ లేదు మీరు మామూలుగా దోశలకి ఏ కడాయి పెడతారో అది పెట్టుకోవాలండి. అది హీట్ అయ్యాక ఆయిల్ కొద్దిగా వేసుకొని దోశ పోసుకోవాలి. ఈ విధంగా పోసుకున్నాక మీరు చుట్టూ ఆవు నెయ్యి కానీ లేదు మామూలు వంట ఆయిల్ కానీ వేసుకోవాలండి. తర్వాత కింద ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలాగే ఉడికించుకోవాలి. తర్వాత మనకు నచ్చిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. నాకైతే ఈ కొర్రల దోశలకు కానీ మామూలు బియ్యపిండి దోశకు కానీ పెద్ద తేడా ఏమీ అనిపించలేదండి. ఎవరికైనా కొర్రల దోశలు పెడితే కూడా మనమై చెప్తేనే కొర్రల దోశలని వాళ్ళకి తెలుస్తుందండి. ఆ విధంగా ఉనింది. కానీ ఫస్ట్ టైం చేసినా కానీ ఇంత టేస్టీగా వస్తుందని నేను అనుకోలేదు. నేనైతే కొర్రల దోశలకి పల్లీల చట్నీ కాంబినేషన్ పెట్టుకున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Healthy dosa ready.